మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇప్పుడు మా ఈ ప్రోగ్రామ్కి ఎవరైతే మెయిన్ హెడ్గా ఉన్నారో శ్రీ పిన్నమనేని మురళీకృష్ణ గారు, మాకు అన్ని ఆర్ట్ యాక్టివిటీస్కి మాకు ఇది ఒక కేంద్రంగా ఉందంటే ఈ అడ్వాన్స్ చాలా కొన్ని వందల కార్యక్రమాలు చేశాము. అన్నిటికీ పిన్నమనేని మురళీకృష్ణ గారు మా కనుక్కుంటారు, ఆయన అడ్రస్ చేస్తారు.
విభజించబడిన ఆంధ్రప్రదేశ్లో ఒక ఆర్ట్ సెమినార్ ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అందుట్లో ఇప్పుడు రెండు స్పీచెస్ అయినాయి, వాళ్ళు అద్భుతమైన విషయాలు చెప్పారు. కాబట్టి భవిష్యత్ కార్యక్రమం దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఏం చేయాలనేది మన ముందు ఉన్నటువంటి అంశం. శ్రీధర్ గారు చెప్పే సందర్భంలో కళ మహిళలదే అన్నారు. చాలా బాగుంది, ఆ కాన్సెప్టే చాలా బాగుంది. అది ఇంకా కొంత వివరణ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అట్లాగే కళాకారుడు క్రియేటివిటీ సమాజం నుంచి వస్తుందన్నారు, అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అట్లాగే సాగర్ గిన్నె గారు సాంప్రదాయ చిత్రకళ చరిత్ర ఎంత సుదీర్ఘంగా ఉందో వారు తీసేసేదంతా కూడా చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు శ్రమైక జీవనం అని దాని మీద మనం పెట్టాం. నలభై ఐదు మంది చిత్రకారులు రాష్ట్రం మొత్తం మీద నుంచి రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఇక్కడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఉన్నట్లుగానే వేమన విజ్ఞాన కేంద్రం తిరుపతిలో ఒకటి ఉంది, అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం అని విశాఖపట్నంలో ఉంది. ఇటువంటి భవంతులు, కొన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఇంకా ఇతర చోట్ల కూడా ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చిత్రకళ దీన్ని ఒక ఉద్యమంగా వ్యాప్తి చేయటానికి మేము ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఏర్పాటు చేస్తామని నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు వేసినటువంటి చిత్రలేఖనం వేసినటువంటి అంశాలు ఎక్కువ భాగం అసంఘటిత రంగ కార్మికులు, కొన్ని కొద్ది భాగం సంఘటిత రంగ శారీరక శ్రమకు సంబంధించినటువంటి వాటిని వేశారు. అవి చూస్తా అంటే పుర ప్రముఖులు చాలామంది వచ్చారు, చూశారు. అద్భుతమైన ప్రతిస్పందన సమాజం నుంచి వచ్చింది. వేరేదైతే శ్రీధర్ గారు చెప్పారో సమాజం నుంచి వస్తుందని అద్భుతమైన ప్ర ప్రతిస్పందన వచ్చింది. తర్వాత మా ఆలోచన ఏంటంటే మేధాపరమైనటువంటి శ్రమ చేసేటువంటి వాళ్ళను కూడా ఒక డాక్టర్, ఒక శాస్త్రవేత్త, ఒక ఇంజనీర్, ఒక బ్యాంకు ఎంప్లాయీ, తర్వాత ఒక ఎన్జిఓ, ఇటువంటి రంగాల నుంచి కొంతమందిని ఎంపీ చేసి ఒక లాయర్. నేను ఈ మధ్యన ఒక సమస్య మీద లాయర్ దగ్గరికి వెళ్ళాను. లాయర్లు అంటే ఏదో కోర్టులో వేసేస్తారు కదా అనుకుంటే ఆయన నన్ను అడిగిన వివరాలు, నేను సేకరించిన వివరాలు అవన్నీ అధ్యయనం చేయాలంటే నాకు రెండు రోజుల్లో వేయాలనుకున్న ఒక కోర్టులో వేయాలనుకున్న మ్యాటర్ నెల రోజులు పట్టింది. వాళ్ళు ఎన్ని అధ్యయనాలు చేస్తే ఆ రకంగా, సరే కోర్టులు సక్రమంగా ఇస్తున్నాయా వేరే రకంగా ఇస్తున్నాయా అది వేరే సంగతి, అంత శ్రమ దాని వెనకాల ఉన్నది. ఇప్పుడు చిత్రకారులను చూస్తామంటే నాకు అనిపించేది ఏంటంటే మేధాపరమైన శ్రమ, శారీరక శ్రమ, ఈ రెండూ కలిపి చేసేవాళ్ళు చిత్రకారులు అనిపిస్తుంది నాకైతే. నేను అడిగే ఒక చిత్రకారుని, ఎంత ఎంత సమయం తీసుకున్నారండి మీరు ఇది వేయటానికని. రోజు రెండు గంటలు మూడు గంటలు చొప్పున, ఉదయం కొంత సాయంత్రం కొంత, నా జీవనం నేను చూసుకుంటూ ఇరవై నుంచి ముప్పై గంటలు పట్టిందన్నారు. ఇక ఆ ఇరవై నుంచి ముప్పై గంటలు ఎంత శారీరక శ్రమే కదా అది. మరి అదే రకంగా మేధాపరమైనటువంటి శ్రమ. అక్కడ చూసిన కార్టూన్లు చూస్తూ ఉంటే చిన్న బొమ్మ చిన్నదే, కాళ్ళకి సంకెళ్ళేసి ఒక దీనికి గొలుసు కట్టారు, చిన్న ఇదే, కానీ గొప్ప సందేశం కనపడుతుంది అందుట్లో. అంటే ఒక రకమైన అంటరానితనం, ఒక హీనమైనటువంటి పని అనేది అర్థం వస్తుందన్నమాట. అందుకని శ్రమను గౌరవించాలి. ఆ శ్రమ మీద శ్రీధర్ గారు చెప్పింది కానీ, మన కొంతమంది వక్తలు చెప్పింది కానీ చాలా అద్భుతంగా ప్రపంచం అంతా శ్రమ మీద శ్రమ మీదే నడుస్తుంది అన్నాడు ఒక ఆయన. కానీ ఇవాళ సంపద సృష్టి శ్రామికులు, కానీ సంపద సృష్టి కార్పొరేట్లు అని చెప్పి ఒక వాదన నడుస్తుంది ఇప్పుడు. కాబట్టి కార్పొరేట్లు రావాలి, బ్రహ్మాండమైన అభివృద్ధి చేయాలి. చిన్న లలిత కళదే ఒక అకాడమీ పెట్టని మన చేతకాట్ల ఎవరో కార్పొరేట్లు వచ్చి మన ఉద్ధరిస్తారనేది దాని వెనకాల ఉన్నటువంటి అంశం. కార్పొరేట్ల కళను చంపేస్తారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంకా పైకి తీసుకెళ్ళి అదే గొప్ప అని చెబుతారు. అందుకని అధ్యక్ష ఉపన్యాసంలో ఎంత ఆర్టిఫిషియల్ శ్ర ఇదైనా సరే అది మన మానవుడు మనం కనిపెట్టిందే తప్ప మానవ శ్రమకి అది సాంకేతికత రావచ్చు, కానీ మానవ శ్రమకి మించినటువంటిది కాదు. మనిషి కేంద్రం సమాజానికి. అది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. అటువంటి శ్రమ మీరందరూ చేసినందుకు మీ చిత్రాలు తీసుకొచ్చి ఇక్కడ MB విజ్ఞాన కేంద్రం ప్రదర్శించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకని భవిష్యత్తులో మేధాపరమైన శ్రమ మీద కూడా ఇటువంటి చిత్రకళ వేయించాలనేది ఒక అంశంగా నేను మీ ముందు చెప్తా ఉన్నాను. అట్లాగే శ్రీధర్ గారితో మాట్లాడా, సార్ కార్టూనిస్టుల మీద ఏమన్నా చేద్దామని, కార్టూన్లు కూడా ఏమన్నా చేద్దామని. కార్టూన్లు చాలా పదునుగా ఉంటాయి. కరోనా వచ్చినప్పుడు ఒక కార్టూన్ చూస్తే హృదయం కరిగిపోతుంది అనమాట. వలస వెళ్ళారు కదా వందల వేల సంఖ్యలో రోడ్లంబడిపడి స్వస్థలాలకి, ఒక బ్లేడు మీద నడుస్తున్నట్టుగా వేశాడు ఒక అతను. రక్తపు దారలు కారుతా ఉన్నాయి ఆ బ్లేడ్ నుంచి కిందకి. అది హృదయం ఎంత స్పందిస్తుందో చూడండి. వెయ్యి కిలోమీటర్లు, పదిహేను వందల కిలోమీటర్లు ఎంత బాధలు పడ్డారు ప్రజలు. ప్రభుత్వం కాపాడాల్సిన ప్రభుత్వం వాళ్ళని వదిలేస్తే సాధారణ ప్రజా సమూహం వచ్చి వాళ్ళ గ్రామాల్లో భోజనాలు పెట్టి పంపించారు ఆ రోడ్లమ్మట. కాబట్టి ప్రజలు ఆదుకున్నారు తప్ప ప్రభుత్వం ఆదుకుంది తక్కువ. అదే సమయంలో ఆత్మనిర్భర్ అనే ఒక ప్రాజెక్ట్ ప్రవేశపెడితే దాని మీద ఒక కార్టూనిస్ట్ వేశాడు. అందరూ సూట్ కేసులు పట్టుకుని కోర్టులు వేసుకుని నిలబడి ఉన్నారు, ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు వస్తుందా అని.
ఇదేమో శ్రామిక ప్రజల యొక్క బ్లేడ్ల మీద రక్తం కారేటట్టుగా ఒకటి, ఇది రెండు క్యామరేషన్ చేసి నేను పెట్టా పోస్టుల్లో. రేపు ఏదైనా ఇటువంటి పోస్ట్ పెడితే ఎవరిని అరెస్ట్ చేస్తారో అర్థం కావట్లా. ఇప్పుడు చిత్రకళా రంగంలో ఊహాశక్తి, శ్రమశక్తి, సృజనాత్మకత చాలా ఉంటుంది. ఇటు ఇది ఉపయోగించాలని ఒక అన్యాయం జరుగుతుందని చిత్రకళ వేసామనుకోండి, ఎవరన్నా అరెస్ట్ చేసేస్తారేమో, దేశద్రోహులు అంటారేమో. ఇప్పుడు సిద్ధార్థ వరదరాజన్ని అస్సాంలో కేసు పెట్టారు ఆయన మీద. వాళ్ళు రైతు ఉద్యమాన్ని బలపరిచినటువంటి వ్యక్తి ఆయన. కరుణ్ దాఫర్ శ్రీధర్ గారి బాగా తెలుసు, నిక్కచ్చిగా శ్రీధర్ గారు ఎంత, శ్రీధర్ గారి విషయం గురించి ఇందాక గిన్నె గారు చెప్పారు కదా, అమ్మ పదిహేను రోజులు రెస్ట్ దొరికిందని. ఎంత షార్ప్గా ఉండేవి శ్రీధర్ గారు వేసిన కార్టూన్లు. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ వ్యక్తి ఆ వ్యక్తి, ప్రధానమంత్రి, ఏమి సమస్య లేదు, షార్ప్గా వేసేవాడు. అటువంటి విమర్శ ప్రశ్నించేటువంటి వాళ్ళు సమాజంలో ఉంటే సమాజం ముందు నడుస్తుంది తప్ప అందరూ తలంచుకుని వెళ్ళిపోతూ ఉంటే మాత్రం సమాజం వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకని అటువంటి కా రానున్న కాలంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని నేను చెప్పదలుచుకున్నాను. మన సృజన ఉండాలనుకుంటే, సృజన చచ్చిపోవాలి, ఎవరికైనా భజన చేద్దాం, బతుకు తెరువు కోసం చేద్దాం అని అనుకుంటే మాత్రం ఏది లేకపోయినా నడిచిపోతుంది. నడిచిపోతాం కదా, సమాజంలో మనం దెబ్బతినిపోతాం. అందుకని భవిష్యత్తులో శ్రీధర్ గారితో ఒక వర్క్షాపు వారిని అడిగా నేను, ఉదయం పది నుంచి సాయంత్రం వరకు వర్క్షాప్ నడుపుదాం అన్నారు. తప్పనిసరిగా ఈ MB విజ్ఞాన కేంద్రంలో ఆహ్వానిస్తాం. యువ కళాకారు, యువ చిత్రకారులు, మహిళలను కూడా పిలిచి ఐదు వందల మంది అయినా జరిపేదని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ కార్యక్రమం మేము మూడు సంస్థలు మాట్లాడుకుని ఆ కార్యక్రమం ఒకటి భవిష్యత్తులో మేము ముందు ప్రవేశపెడతాం. తర్వాత ఇంకా భవిష్యత్ కార్యక్రమంలో ఇదొక గిన్నె గారు చెప్పారు కదా, డ్రాయింగ్ టీచర్లని స్కూళ్ళలో తీశారు. మా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్కూళ్ళలో ఓ డ్రాయింగ్ టీచరు, ఓ డ్రిల్ టీచరు, ఓ స్కౌట్సు, ఒక ఎన్సీసీ, ఒక ల్యాబు, బ్రహ్మాండమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా ఉండేవి, ఒక క్రాఫ్టు, ఇవన్నీ తీశారు. ర్యాంకులు, మార్కులు, అసలు మైండ్లో ఒక ఒక దీన్ని సృజనాత్మకతను చంపేసేస్తున్నారు. అందుకని వాళ్ళ ప్రపంచంలో మేధాపరంగా చదువుకున్నటువంటి ఇంజనీరింగ్ ఇటువంటి వాటిలో మేధాపరమైన దీంట్లో ఎట్లా ఉన్నావు భారతదేశం అని అంటే గొప్ప వాళ్ళు ఉన్నారు భారతదేశంలో, సందేహం లేదు. కానీ మొత్తం సిస్టమ్గానే చూసుకుంటే భారతదేశంలో నాసిరకమైనటువంటి ఇంజనీరింగ్ విద్య అందుతుందని తేల్చారు సర్వేల్లో. కాబట్టి చిత్రకళా రంగం సృజనాత్మకత, క్రమశిక్షణ, శ్రమ, ఊహ ఎన్నో పెంచుతుంది. అసలు సెల్ ఫోన్ డైవర్సిటీ, ఇవాళ సెల్ ఫోన్కి మన బిడ్డలందరూ సెల్ ఫోన్కి అలవాటు పడిపోయారండి, అవునన్నా కాదన్నా. దాని నుంచి డైవర్ట్ చేయాలంటే ఇది ఇటువంటి కొన్ని కార్యక్రమాలు పెట్టి కొన్ని గంటలు దీని మీద వెచ్చించగలుగుతారు. కాబట్టి రానున్న కాలంలో మేము ప్రపోజ్ చేసింది ఏంటంటే, నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలోని చిత్రలేఖనం పోటీలు అనేది ఒకటి పెడితే అదొక ఉద్యమంగా సాగుతుందని మా అభిప్రాయం. దానికి మా విజ్ఞాన కేంద్రాలు కంకణం కట్టుకుని పూనుకుని పనిచేస్తాయి.
ఎందుకనంటే బాలోత్సవం గురించి నేను చెప్తాను. మేము ఒకసారి కొత్తగూడెం వెళ్ళాం, డాక్టర్ రమేష్ బాబు గారు వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు నడిపారు బాలోత్సవం. ఆ బాలోత్సవం అంటే ఏంటో కూడా మాకు తెలియదు. అక్కడ వచ్చిన బాలలు వేల వేల సంఖ్యలో వాళ్ళ కోలాహలం అదంతా చూసిన తర్వాత రెండు వేల పదిహేడులో అమరావతి బాలోత్సవం అని ఇక్కడ పెట్టి, ఈ అమరావతి బాలోత్సవం ఇక్కడే కాదని ముప్పై పట్టణాలకు విస్తరింపజేసామండి దాన్ని. విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, భీమవరం, మచిలీపట్నం, ప్రతి హెడ్ క్వార్టరు ఎక్కడ ఒంగోలు, తిరుపతి దాకా తీసుకెళ్ళాం, నంద్యాల, కర్నూలు దాకా తీసుకెళ్ళాం, అనంతపురం తీసుకెళ్ళాం. ఆ విధంగా దీనికి బ్రహ్మాండమైనటువంటి ఆదరణ ఉన్నది. అందుకని చిత్రలేఖనం పోటీల్లో మేము విజయవాడలో బాలోత్సవం జరిపిన తర్వాత సింగనార్లో చిత్రలేఖనం పోటీ పెట్టాలని చెప్పి చిన్న ప్రయత్నం చేసామండి. ఆరు వందల యాభై మంది పిల్లలు, ఒక రెండు వందల యాభై మంది పెద్దలు వాళ్ళని తీసుకొచ్చి చిత్రలేఖనం అయ్యేదాకా ఉండి చేశారు. ఇక్కడ చిత్రలేఖనం పోటీ పెట్టాం మొన్న ఆగస్టు పదిహేడు. అక్కడ పక్కనే తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్లో చిత్రలేఖనం పోటీ పెట్టాం. ఈ ఫోరం ఫర్ ఆర్టిస్టులు ఈ చిత్రలేఖనానికి రాష్ట్రమంతా పర్యటి పర్యటించారు. ఎంత ఇదేనంటే తిరుపతిలో ఏడు వందలు ఎనిమిది వందల మంది వస్తారని ఏ త్రీ సైజ్ పేపర్లో ఆ షీట్లు తీసుకుని రెడీగా ఉంటే పదమూడు వందల మంది వచ్చారు. బజార్లు అమ్మడబడ్డారు, ఏ త్రీ సైజ్ పేపర్ ఎక్కడ దొరుకుతుందని. భీమవరంలో రెండు వేల మంది వచ్చారండి. కాబట్టి చిత్రలేఖనం హై స్కూల్ స్టేజ్ కింద ఉన్నటువంటి పిల్లల్లో అపారమైనటువంటి ఆదరణ దీనికి ఉంది. ఆ ఉద్యమం ద్వారానే వాళ్ళ ప్రభుత్వం డ్రాయింగ్ టీచర్లని నియమించాలని చిత్రలేఖనం జరిగిన ప్రతి చోట కూడా ఒక డిమాండ్గా మనం పెట్టాలి. అట్టా ప్రజా ప్రజల్లోంచి ఆ ఉద్యమాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి మీరు బాధ్యత కనుక వహిస్తే మేము మూడు సంస్థలు కలిపి, మేము పులివెందుల్లో ఎవరో టీచర్లు ఉన్నారు కొద్ది కాంటాక్ట్, పులివెందుల్లో చిత్రలేఖనం పెడితే వెయ్యి మంది వచ్చారండి. కాబట్టి దీనికి లిమిట్ లేదు. కాబట్టి ఆ విధంగా చిత్రలేఖనం నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలో జరపాలని మేము మన సదస్సు తరపున, సెమినార్ తరపున పిలిపిస్తున్నాం. మీరందరూ కూడా బాధ్యులతో కాంటాక్ట్ చేస్తే మేము మీకు ఏ రకమైన సహకారం అందించాలో ఆ ఏర్పాటు మేము చేస్తాం. ఇక చివరి అంశం, ఈ కళారంగాన్ని ఎవరు పోషించాలి చెప్పారు సాగర్ గిన్నె గారు. పూర్వం రాజులు పోషించేవాళ్ళు. పోషించేదంటే వాళ్ళ గొప్పతనం, కొంతమంది మంచిగా కళారంగాన్ని అభివృద్ధి చేయాలని అనుకోవచ్చు. రాజులను ఇప్పుడు కూడా పొగుడుతూ ఉండాలి, అదొక పద్ధతి. రాజు దైవాంశ సంభూతుడనే ఒక ఇది ఉంది కాబట్టి. ఇప్పుడు ఆధునిక యుగంలో కొంతమంది సంపన్నులు, పారిశ్రామికవేత్తల్లో అర్థవంతమైన పారిశ్రామికవేత్తలు కొంతమంది ప్రోత్సహిస్తారు, కొద్దిమందే. ఇప్పుడు కార్పొరేట్ యుగం వచ్చిన తర్వాత అది తగ్గిపోతుంది. C S R funds government, central government దేనికి ఇమ్మంటే దానికి ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ దేనికి ఇమ్మంటే దానికి ఇవ్వాలి. కాబట్టి ఈ పరిస్థితుల్లో చిత్రలేఖనానికి ఇచ్చేదానికి వాళ్ళకు ఇంత చిన్నదిగా కనపడుతుంది. వాళ్ళకి చిత్రలేఖనాన్ని పోషించుకోవాల్సిన ఆధునిక కార్మిక వర్గం ఇవాళ మీరు వేసిన చిత్రాల మీద అడుగుతున్నారు మా మమ్మల్ని, ఏమంటే పలానా చిత్రం పది చిత్రాలు కావాలని సిఐటి వాళ్ళు అడిగారు, ఆ డబ్బులు మేము ఇస్తామని.
ఉపాధ్యాయులు యూటీఎఫ్ అనే ఒక సంస్థ ఉంది, మేము మాకు పది చిత్రాలు కావాలంటున్నారు. ఇప్పుడు ఈ సేకరించిన నలభై చిత్రాలని పెట్టుకుని ఇంకా చిత్రాలు ఏమన్నా డిమాండ్ వస్తే వాళ్ళకి తెలియజేస్తాం. కొంతమంది అంటున్నారు మా యూనియన్ ఆఫీసులో పెట్టుకుంటాం, ఆటో మీద వేసిన వాళ్ళు వాళ్ళ యూనియన్ ఆఫీసులో పెట్టుకుంటాం అంటున్నారు. నేను అంటున్నాను ప్రజల్లో ప్రజా ఉద్యమంతో కనుక ప్రజలు, శ్రీధర్ గారు చెప్పింది చాలా బాగుంది, సమాజం నుంచే ఆ క్రియేటివిటీ వస్తుందని. ఉదాహరణ కరేడులో ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు ఒక గేత్తో రాసేసారు, ఇది ఎవరికో కంపెనీకి ఇచ్చేసేయాలని. వాళ్ళంతా ఏం చేయాలి రైతులు కూలీలు? కరేడు మీద ఏదన్నా ఒక చిత్రలేఖనం వేయండి, మేము ఒక యాభై వంద కాపీలు తీసి తీసుకెళ్ళి ఆ ప్రజల్లో పెడతాం, తప్పనిసరిగా ప్రజలు పోషిస్తారనేది. విశాఖ ఉక్కు ఎంతమంది త్యాగం చేస్తే వచ్చినటువంటిది, దాని మీద ఒక చిత్రలేఖనం మేము ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టాం. అట్లా ప్రజలు మరి వాళ్ళ విశాఖలో బీచ్, విజయవాడలో బస్ స్టాండ్లు, లూలు అంటే ఎవరో ఒక ఆయన, మనకేం తెలియదు, ఆయనకి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు లీజుకి ఇచ్చేస్తున్నారు గవర్నమెంట్ స్థలాలు. లలిత కళల అకాడమీకి ఒక పెద్ద షెడ్ వేసి నాలుగు రూములు కట్టిస్తే అక్కడేదో ప్రదర్శించుకుంటాం కదా వీటిని. అసలు స్టాండ్లే విజయవాడలో. మేము ఎంబీవీకే మేము స్టాండులు తయారు చేయించాం. గవర్నమెంట్ కూడా మమ్మల్ని అడుగుతుంది అప్పుడప్పుడు కొన్ని శాఖలాళ్ళు, మా స్టాండ్లు ఇవ్వండి సార్ అని. ఇదే ఆ పరిస్థితి. మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో ఒక స్టాండ్లు ఉన్నాయని అడుగుతున్నాను నేను. కాబట్టి తప్పనిసరిగా ప్రజలు దీన్ని పోషించుకోవాలి, కార్మికవర్గం తప్పనిసరిగా పోషించుకోవాలి. కాబట్టి భవిష్యత్తులో ఆ రకంగా వాళ్ళు చేస్తారు. మనం అటువంటి ప్రజలతో మెల మనం కలిసి చేస్తే చాలా భవిష్యత్తులో చిత్రలేఖనానికి ఉంది. ఇప్పుడు మీ విజ్ఞాన కేంద్రాలంతా కూడా మేము బాలోత్సవాలు చిత్రలేఖనం పెద్ద ఎత్తున తీసుకెళ్దామని ఫోరం ఫర్ ఆర్టిస్టులతో కూడా మాట్లాడుతున్నాం. వీలుంటే ప్రతి పట్టణంలో కూడా ఆర్టిస్టులకు చిన్న కొన్ని ఉన్నాయనుకోండి, వాళ్ళందరూ సహకారం తీసుకున్నాం, దీంట్లో బ్యారికేడ్స్ ఏం లేవు. ఆ రకంగా చిత్రలేఖనాన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్ళడానికి మా విజ్ఞాన కేంద్రాల తరఫున, మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరఫున ఎంత ఖర్చు అయినా మేము సిద్ధపడతామని మీకు హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.